Welcome to Nannaya news TV. నేను ఆనంద్. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో తెలుగు భాషా దినోత్సవం మరియు జాతీయ క్రీడా దినోత్సవ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా విసి ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ హాజరై గిడుగు రామమూర్తి పంతులు మరియు ధ్యాన్చంద్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. యూనివర్సిటీ రిజిస్ట్రార్ ఆచార్య కెవి స్వామి, విశ్వవిద్యాలయ అధికారులు, అధ్యాపకులు, విద్యార్థులు హాజరై ధ్యాన్చంద్ చిత్రపటానికి మరియు గిడుగు రామ్మూర్తి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ మాట్లాడుతూ, దేశ భాషలందు తెలుగు లెస్స అంటూ ఎందరో మహనీయులు, మహాకవులు, మహారాజులు తెలుగు భాష ఔన్నత్యాన్ని కొనియాడారని గుర్తు చేశారు. ఈ క్రమంలో గ్రాంధిక భాషలో ఉన్న తెలుగు భాషను వ్యవహారిక భాషలోనికి, ప్రజల భాషలోనికి తీసుకువచ్చిన మహనీయుడు గిడుగు రామమూర్తి పంతులని కొనియాడారు. ఆయన చివరి కాలంలో ఎన్నో శ్రమలను, ఇబ్బందులను ఎదుర్కొన్నారని, అయినప్పటికీ ఆయన అనుకున్న లక్ష్యాలను సాధించారని, నేటి తరంలో కూడా ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొన్న అనుకున్న లక్ష్యాలను సాధించే దిశగా ముందుకు సాగాలని తెలియజేశారు. అలాగే హాకీ మాంత్రికుడుగా పేరు పొందిన ధ్యాన్చంద్ క్రీడా స్ఫూర్తితో, దేశభక్తితో క్రీడల్లో ఉన్నత స్థానాలకు చేరుకుని దేశానికి గర్వకారణంగా నిలిచారని కొనియాడారు. దీనికి సంబంధించిన వివరాలను ఇప్పుడు చూద్దాం.
ధ్యాన్చంద్ గారు స్పోర్ట్స్లో కానీ దానికి సంబంధించినటువంటి క్రీడారంగంలో విశేష కృషి చేసి చక్కటి ప్రతిభను కనపరిచి ఈ రోజున క్రీడా దినోత్సవం మరియు మాతృభాష దినోత్సవం జరుపుకున్నటువంటి సందర్భంలో ముందుగా మన తెలుగు అధ్యాపకులు
తీయందనము లేదు, తెలుగుదనము వంటి తీయందనము లేదు, తెలుగు కవుల వంటి గనులు లేరు. తెలుగు తల్లి సాధుజన కల్పవల్లిరా, లలిత సుగుణజాల తెలుగు బాల. కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు తెలుగు భాష మీద గొప్పగా చెప్పిన పద్యం. ఇక్కడ మన కృష్ణదేవరాయలు అయితే పైగా ఆయన బహుభాషావేత్త, 9 భాషలు పైబడి వచ్చు ఆయన. తెలుగ యదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్ల బండ తెలుగు కండ, ఎల్ల నృపుల గొలువ ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స. 15వ శతాబ్దంలో 14-15 సంధి యుగంలో శ్రీకృష్ణదేవరాయల కన్నా ముందు శ్రీనాథుడు దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు. కానీ 16వ శతాబ్దంలో కృష్ణదేవరాయలు ఎందుకు తీసుకున్నామంటే, శ్రీనాథుడికి 2-3 భాషలు వచ్చు, కానీ కృష్ణదేవరాయలకి 9 భాషలు పైబడవచ్చు. 9 భాషలు పైబడి వస్తే వాళ్ళను బహుభాషావేత్త అంటాం. అటువంటి తెలుగు భాష గొప్పతనం. అక్కడి నుంచి ఆధునిక కాలం వచ్చేసరికి గ్రాంధికంలో ఉన్నటువంటి భాష ప్రజల వాడుక భాషలో ఉండాలి, ఫంక్షనల్ లాంగ్వేజ్ అంటాం.
ప్రజల భాషలో సాహిత్యం ఉండాలి, ప్రజల భాషలో దినపత్రికలు ఉండాలి, ప్రజల భాషలో పుస్తకాలు ఉండాలి, రచనలు ఉండాలని ఆ మహానుభావుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆయన. ఆయన మా కోనసీమలో అమలాపురం దగ్గర ఇందుపల్లిలో పుట్టారు. ఆయన మాతామహుల ఇంట ఎవరు గిడుగు రామ్మూర్తి పంతులు గారు. అటు శ్రీకాకుళం వైపు ఆయన ఉద్యోగం చేశారు. అక్కడ సవర భాష, సవరలను ఉన్నారు అక్కడ ఆ పర్వతాల మీద. సవర భాషకు వ్యాకరణం, సవర భాష వాచకాలు, సవర భాషకు నిఘంటువు ఇవన్నీ రాసి ఆ భాషను బ్రతికించారు ఆయన గిడుగు రామ్మూర్తి పంతులు గారు. ఆయన వ్యవహారిక భాష ఉద్యమం చేసి గ్రాంధికమే అనేటువంటి వాదంలో ఉన్న వాళ్ళని గెలిపి నెగ్గి ఆయన మన తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు ప్రాంతంలో, తెలుగు భాష విషయంలో వ్యవహారిక భాషను అమల్లోకి తీసుకొచ్చారు. అప్పటి నుంచి మనం ఇప్పుడు హాయిగా మీరు ఇలా చూస్తే హాయిగా మీరు చదవగలుగుతారు పుస్తకాన్ని. అంతకుముందు ఆ స్థితి లేదు, గ్రాంధికంలో ఉండేవి పుస్తకాలన్నీ. అటువంటి మహానుభావుడు గిడుగు రామ్మూర్తి పంతులు గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఏబీకే ప్రసాద్ గారు ఆయన అధికార భాషా సంఘం అధ్యక్షులుగా ఉన్నప్పుడు 2008లో మనకి తెలుగు భాషా దినోత్సవం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మామూలుగా ఫిబ్రవరి 21 మాతృభాషా దినోత్సవం, అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం. కేవలం మన తెలుగు వాళ్ళని చేసుకునేటువంటిది తెలుగు భాషా దినోత్సవం. మనమంతా తెలుగు వాళ్ళు, తెలుగు మాస్టర్ అని ఏం కాదు, తెలుగు మాస్టారు తెలుగు స్టూడెంట్స్ అని ఏం కాదు, మనందరి మాతృభాష తెలుగు. తెలుగులో మాట్లాడితేనే బాగుంటుంది, హాయిగా ఉంటుంది, అందంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఎన్ని సరదాలు ఉన్నాయో తెలుగు భాషలో, ఎంత ధ్వని ఉందో తెలుగు భాషలో. పాపం ఆయన ఎంబీబీఎస్ ఎండి చేసి ఒక డాక్టర్ గారు కొత్తగా ప్రాక్టీస్ పెడదామని హాస్పిటల్ కోసం చూశాడు. చూస్తే కింద దొరకలేదు, పైన దొరికింది. ఏది హాస్పిటల్ పెట్టడానికి కింద కొట్లు పైన పెట్టాడు ఆయన. ఆ మెట్ల దగ్గర ఓ బోర్డు పెట్టాడు, డాక్టర్ నరహరి పైకి దారి అని. అయిపోయిందండి, ఇంకా ఆయన దగ్గరికి వెళ్తే అయిపోయినట్టు. ఇంకా చూసారా, చిన్న మాట, అది నిజమే, అది పైకి దారి అనేది కరెక్టే, కానీ ఎలా ఉంది అది అంటే ధ్వని అనమాట, చిన్న ధ్వని, చిన్న మాట. ఆయన మునిమాణిక్యం నరసింహారావు గారు మనహాస్యమైన పుస్తకం రాశాడు, ఉపాధ్యాయ ఉవాచ అని. వాడు స్కూల్లో పిల్లల్ని ఫెయిల్ చేసేసాడు తెలుగు మాస్టర్. వాళ్ళ నాన్న వచ్చేసాడు స్కూల్, వాళ్ళ నాన్న వచ్చేసి మా అబ్బాయిని ఎందుకు ఫెయిల్ చేసేది అన్నాడు తెలుగు మాస్టర్. మీ అబ్బాయి చూసుకోండి, ఇదిగో చింతపండు బదులు చింతపండు అని రాశాడు, అందుకని నేను ఫెయిల్ చేశాను నన్ను. ఊరుకోవే, చింతపండుని చింతపండు అని రాసినంత మాత్రం పులప ఏమైనా పోయిందా? చూసారా, చిన్న అక్షరం, ఎంత ధ్వని, ఎంత సరదా, ఎంత హాస్యం, గొప్ప సరదాగా ఉంటాయి తెలుగులో. అందుకని మీరు ఏ సబ్జెక్ట్లో ఉన్నా, ఏం చదువుతున్నా, మీ ప్రవృత్తి సాహిత్యం అయితే, కవిత్వం అయితే దానంత ఆనందము అందము మరొకటి లేదు. ఎంత సరదానో. మల్లెలు పూచినట్లు, భాష ఎటువంటిదంటే మన భాష మల్లెలు పూచినట్లు, ఎలమావుల కోయిల కూసినట్లు, ఉత్పుల్ల సరోజ సౌధముల తుమ్మెద రాగము తీసినట్లు, జాబిల్లి, జాబిల్లి అంటే జాబిల్లి దిశాంచలాల తిరివెన్నెల రాసులు పోసినట్లహో.
చల్లని భాష మన తెలుగు, సామ్యము లేదు ప్రపంచ భాషలన్. ఎంత అందమైన భాష! నన్నయ్య గారి దగ్గర నుంచి ఎప్పటి వరకు ఎంతమంది కవులు, ఎన్ని కావ్యాలు, ఎన్ని పుస్తకాలు మనం చదవలేకపోతున్నాం. చదివేంత పరిస్థితి మనకి లేదు. ఈ మధ్యలోగా చదవకుండా ఇది అడ్డొచ్చేస్తుంది. ఈ మధ్యలో మనకి సెల్ ఫోను కాస్త దీని పక్కన ఇప్పుడు దీంట్లోనే చదవండి. మీరు దీంట్లోనే చదువుతున్నామని ఇంట్లో చెప్తుంటారు కదా పుస్తకంలో పెట్టి, అందుకని అదే చదవండి. మీరు ఏం చదవాలనుకుంటున్నారో చదవండి. దయచేసి నేను కోరేది, నన్నయ్య నుంచి ఈనాటి వరకు ఉన్న సాహిత్యాన్ని ఆనందంగా హాయిగా చదవండి అని తెలియజేస్తూ ఇవాళ మరి ధ్యాన్ చంద్ గురించి ఒక్క మాట. 1936లో ఒలింపిక్స్ జరుగుతున్నప్పుడు ప్రపంచం అంతా ప్రత్యేకంగా చూసిందండి. ధ్యాన్ చంద్ హాకీ మాంత్రికుడు. 1936లో ఎవరెవరికి పడిందంటే ఫైనల్స్ జర్మనీకిను ఇండియాకిను. హిట్లర్ వచ్చి కుర్చీ వేసి కూర్చున్నాడండి స్టేడియం దగ్గర. హిట్లర్ నియంత, జర్మనీ నియంత, తన జర్మనీ టీముని నగ్గించాలని. విచిత్రం చెప్పనండి, 11-2 స్కోర్ తోటి జర్మనీ ఓడిపోయింది. ధ్యాన్ చంద్ నగ్గేశాడండి. భయంకరంగా ఆడేశాడండి. అందులో భయంకరంగా ఎంత ఆడేశాడంటే హాకీని పట్టుకుని బాల్ వెళ్ళిపోతాను కాబట్టి ఈ హాకీలో ఏదో మ్యాగ్నెట్ ఏదో ఉందని చెప్పి బ్యాట్ని విరిచేసి ప్రయత్నం చేశారండి. విరిచి చెక్ చేశారండి. బ్యాట్ని పట్టుకుని వెళ్ళిపోతుంది బాల్. ఆయనకి గోల్డ్ మెడల్ వేయాలి కదండి. హిట్లర్ ఎదురుకుండా నిలబడ్డాడు ఇలా. ధ్యాన్ చంద్ మిలిటరీ అండి, ధ్యాన్ చంద్ మిలిటరీ తరఫున ఆడాడు ఆయన. ఇలా నిలబడి ఉన్నాడు ధ్యాన్ చంద్ మెడలేస్తూ, నువ్వు మిలిటరీలో మామూలు సాధారణమైనటువంటి చిన్న ఉద్యోగంలో ఉన్నావు. అవునండి. నిన్ను జర్మనీకి సైన్యాధ్యక్షుడిని చేస్తాను, వచ్చేయమన్నాడు. ఇప్పుడు ఆయన ఏమవుతాడండి? జర్మనీ పౌరసత్వాన్ని పొందుతాడు, జర్మనీ సైన్యాధ్యక్షుడు అవుతాడు ధ్యాన్ చంద్. ఆయన మాట్లాడిన మాట ఎవరెదురుకుండా నిలబడి, ప్రపంచం గడగడలాడుతూ వణుకుపోయేటువంటి హిట్లర్ ఎదురుకుండా నిలబడి India is not for sale, అది ఆయన మాట్లాడిన మాట. ఎవరు? ధ్యాన్ చంద్ మాట్లాడిన మాట. నేను అమ్ముడుపోను, నా దేశం అమ్ముడుపోదని మాట్లాడాడు. అది గొప్పతనం. అంచేతనం కాగితం మీద టెండూల్కర్కి భారతరత్న అయి ఉన్నా ప్రజాహృదయాల్లో, భారతదేశపు హృదయంలో భారతరత్న నిజంగా పొందినవాడు ఎవరంటే ధ్యాన్ చంద్ అని తెలియజేస్తూ గిడుగు రామమూర్తి పంతులు గారిని, ధ్యాన్ చంద్ మహానుభావుని ఒక్కసారి అందరినీ కలుసుకుంటూ.
నేయడం ఆయనకే తగ్గుతుంది. ఆ మాటల పదాల అల్లిక ఎంత గొప్పగా అల్లుతారంటే, నిజమే, దేశ భాషలందు తెలుగు లెస్స. కానీ ఇప్పుడు దేశ భాషలందు తెలుగు లెస్ ఆ అయింది. భాష యొక్క ఔన్నత్యాన్ని, ఒక సంస్కృతిని, ఒక కల్చర్ని, ఒక జాతి యొక్క మనుగడని వాళ్ళకున్నటువంటి ఆ శబ్దమే సూచిస్తుంది అని పెద్దవాళ్ళు అంటారు.
భాష మీద మాస్టర్ గారికి ఉన్నంత పట్టు నాకైతే లేదు, కానీ ఏదో చిన్నప్పుడు మటుకు బాగా బతికిన రోజుల్లో, అంటే మీ ఏజ్లో ఎక్కువగా దేవులపల్లి సాహిత్యం వినేదాన్ని. నాకు అందుట్లో ఒక పాట కొంచెం నచ్చేది బాగా. అదేంటంటే, ఎవరు నేర్పారమ్మ ఈ కొమ్మకు పూలిమ్మని రెమ్మరెమ్మకు, ఎంత తొందరలే హరిపూజకు ప్రొద్దు పొడవకు ముందే పూలిమ్మని అన్నది చాలా హాయిగా ఉండే సాహిత్యం. చక్కటి, ఇందాక మాస్టర్ అన్నారు కదా శబ్దం, అలాగే మనం ఈ దేవులపల్లి వారి సాహిత్యాన్ని వింటూ ఎలాగా నిద్ర వస్తుందో, మనిషిలోని మనసుని, ఆలోచనని, రకరకాలైనటువంటి భావాల్ని రేకెత్తించేది శ్రీశ్రీ గారి సాహిత్యం. వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయి, ఢామ్ ధూమ్ ధామ్ అని మాట్లాడేస్తుంటాడు. కానీ ఏ రోజు కూడా మనం వస్తున్నాయి జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయి అని అంటే అది మనం శ్రీశ్రీ గారి తప్ప కాదు ఎవరిదో అని అనుకుంటాం. అంటే మన తెలుగు భాషకు ఉన్నటువంటి గొప్పదనం ఏంటంటే మాట కూడా అందం అద్దుకుంటుంది, మాట కూడా సింగారించుకుంటుంది, శబ్దం కూడా సింగారించుకుంటుంది. అంత అందమైనది తెలుగు భాష. తెలుగు తేట తెలుగు తేట తెనుగు. నాకు చిన్నప్పుడు మా తెలుగు మాస్టర్ నేర్పించే బాలకృష్ణ గారు మహానుభావుడు, ఆదిలో ఉన్నటువంటి వాక్యము వెలుగాయను అని శ్రీశ్రీ అనుకుంటున్నట్టు, ఓంకారనాదమే శక్తి స్వరూపిణి అయినట్టు మనకి మూలమట, అది ఎంత కరెక్టో నాకు తెలియదు కానీ తెలుగు భాషకి ఫస్ట్ 8 అక్షరాలు ఉండేట. అత వాలం ఏకం కదవ, ఇది ఒరిజినల్ ఫార్మాట్ ఆఫ్ తెలుగు. అక్కడి నుంచి ఈరోజు మనకి 56. ఒకప్పుడు మేము చదువుకున్నప్పుడు ళా రా కూడా ఉండేది, బండి రా. ఈరోజు ఆ రోజుల్లో గుర్రం రాసేవాళ్ళం, ఈరోజు రా రాయమంటే రా కింద రావేస్తున్నాం గుర్రం. ఇప్పుడు భాష కూడా గుర్రం అన్న మాట వస్తుంది, కానీ ఆఖరికి మీరు చూడండి మీ పెళ్ళి అని రాస్తున్నారు, అది యాక్చువల్లీ పెండ్లి ఏమో, పెండ్లి పత్రిక, పెండ్లి పిలుపు అని ఉండేది. ఇప్పుడు పెళ్ళి మాటే కుళ్ళి కుళ్ళి. పేరు కళావాచస్పతి, భాషావాచస్పతి. వాచ్ అంటే ఆ మాటలో ఉన్నటువంటి శ్రద్ధ, ఆ మాటలో ఉన్నటువంటి క్లారిటీ అన్నమాట. ఏ సబ్జెక్ట్లో అయినా సరే మీరు ఆ సబ్జెక్ట్కి వాచస్పతుల్లాగా ఉండాలి. ఫిజిక్స్ కానివ్వండి, తెలుగు కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి.
నిజంగానే ఆ మహానుభావుడిని ఇవాళ వారి బర్త్డే తెలుగు భాషా దినోత్సవం కింద మలుచుకోగొట్టాం అంతే. మాతృభాషా దినోత్సవం మనకి వేరే ఉంది. సో అపురూపమైనటువంటి దేశభక్తితోటి దేశాన్ని ఎట్లయినా గెలిపించుకోవాలి, నాది అన్న ఫీలింగ్ దేశానికే ఉండాలి, నా దేశం అన్న ఫీలింగ్ రావాలి. అలాగా ఇప్పుడే చెప్పారు మాస్టర్ గారు, India is not for sale అని. అలాగే we are not for sale అన్నది కాంపిటీషన్లో మీరు నేర్చుకోవాల్సిన పాయింట్. అంటే రకరకాల ప్రలోభాలకి మిమ్మల్ని, మీ మనసుల్ని ఎవరన్నా లోన్ చేస్తే you should understand your self respect is not for sale, your self dignity is not for sale, you are not for sale. మీకు ఒక చిన్న కథ చెప్పనా? టీచర్లను కథలు ఎక్కువ బాగా ఉంటారు. నిన్న ఒక రోజుట ఈ వ్యత్యాసం ఎందుకు చెప్తున్నానంటే, we are not for sale అన్న మాట వచ్చినప్పుడు సమ్టైమ్స్ మన చుట్టూతానే చాలామంది ఉంటుంటారు, చాలామంది ఉంటారు. చాలామంది కూడా మనల్ని ఏం చేస్తుంటారంటే పొడుస్తూ ఉంటారు. నువ్వేంటి అలా చేసావు, నువ్వు ఇలా చేసావు, నువ్వు అది నువ్వు ఇది అని విసిగిస్తూ ఉంటారు కదా. అలాగే ఒక రోజుట ఒక కాకి ఒక ఈగల్ దగ్గరికి వచ్చిందిట. ఈగల్ అంటే గ్రద్ద దగ్గరికి వచ్చి ఒకటే పొడుస్తోందట దాన్ని. గ్రద్దకి ఈగల్కి తేడా తెలుసు కదా మీకు. కాకేమో ఏం చేస్తుంది, చుట్టూతా ఉన్న వాటి మీద తింటూ అలా బ్రతుకుతూ ఈగల్ని పొడుస్తారు. ఈగల్కి చాలా స్టడీ ఫాస్ట్నెస్ ఉంటుంది, it's very very cautious కదా. రీసెంట్గా మన దగ్గరికి రవికృష్ణ గారు వచ్చారు, ఆయన ఈగల్కి ఐజీ అని. ఎంత గొప్ప మాట కదా, ఈగల్ పేరు కూడా ఎంత బాగుంది. కానీ ఒకటి గమనించాలి ఏంటంటే ఈ కాకులన్నీ కూడా అంత ఒక అట్మాస్ఫియర్కి ఒక స్టేజ్ వరకే ఉంటాయి, దాని తర్వాత అవి they cannot fly. కానీ ఈగల్ మటుకు it can fly up. You have to be like eagles. మన చుట్టూతా ఉండేవాళ్ళు స్కావెంజర్ క్రోస్ అనమాట, అర్థమైందా? సో ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న కథలు మనిషిని చాలా ఆకర్షణ, they attract you more, they attract you more and they make you what you are suppose to be. So I thank Vasu sir and sports committee for the honour and the chance to meet these two wonderful souls. వాళ్ళని స్మరించుకునే అవకాశాన్ని ఈరోజు మనకి ఇచ్చారు. వాళ్ళలోంచి మంచి స్పిరిట్ని మనం తీసుకొని, గిడుగు రామ్మూర్తి పంతులు గారు సవర భాషకి ఎంత చేశారో వారి గురించి చదివితే తెలుస్తుంది. ఒకసారి నేను ఒక ఊరు వెళ్ళాను, అక్కడ కృష్ణారెడ్డి అన్న ఆయన్ని కలిశాను. ఆయన ఒక ఎన్జిఓ రన్ చేస్తారు, చాలా ముసలాయన.
ఆయన గిడుగు రామ్మూర్తి పంతులు గారిని చూశారట ఆ రోజుల్లో, ఎప్పుడో వాళ్ళ నాన్నగారు చూసారు, ఆయన చూసారు. ఆయన అన్నారు నాతోటి, అమ్మ ఈ రోజైతే మనం అంత పెద్ద పెద్ద ఫోటోలు పెట్టి వాళ్ళందరినీ దండలేసి గిడుగు రామ్మూర్తి పంతులు గారు సవరకు అంత చేశారు ఇంత చేశారు అనుకుంటారు, కానీ లాస్ట్ డేస్లో మాస్టర్ గారికి చెవుడు వచ్చేసి అక్కడ పురుగులు కుట్టేసి చాలా దారుణంగా ఆయన చనిపోయే స్టేజ్లో అక్కడ ఉండలేక మన రాజమండ్రికి వచ్చేసారమ్మా అన్నారు. అక్కడ ఉండలేక ఇక్కడికి వచ్చారు. అంటే గమనించండి, ఏదైనా మంచి పని చేస్తే ఆ మంచి మనిషిని మనం ప్రొటెక్ట్ చేసుకునే సిస్టంలో లేము. ఇంకా కావాలంటే తుంచి కుంచి మనిషిని బాధ పెట్టే పరిస్థితిలోనే ఉన్నాం. ఇంకొకటి కూడా, ఆ రోజుల్లో ఈ రోజుల్లో ఉన్నంత టెక్నాలజీ, మెడికల్ ఫెసిలిటీస్ లేవు. కానీ ఒక లైఫ్ పోయింది. ఒక మనిషి మన గురించి కష్టపడిన వ్యక్తిని మనం మర్చిపోయాం. మనం అతన్ని బాగు చేసుకోలేకపోయామేమో, లేకపోతే ఆ రోజు ఉన్నటువంటి సిస్టమ్ని మనం వాడుకోలేకపోయామేమో. చూడండి ఎట్లా జరుగుతుంది. అందుకని మీలో కూడా చాలా గొప్ప గొప్ప పిల్లలు, గొప్ప గొప్ప ఆలోచనతోటి ఉండేవాళ్ళు ఉన్నారు. అది మీలో ఉన్న ఆ రియల్ క్యారెక్టర్ని you have to bring it out అన్నమాట. జాన్ మిల్టన్ ఒక దగ్గర అంటాడు, every one is born with the parable of talents అని. ప్రతి ఒక్కరం, ఆఖరికి ఎవరైనా సరే, స్వీపర్ కానివ్వండి, ప్రొఫెసర్ కానివ్వండి, వైస్ ఛాన్సలర్ కానివ్వండి, every one, each one of us are born with the parable of talents. But how to use it, why we use it అన్నది.